హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. So welcome back to the AMANIR's COLORFUL JOURNEY. చెప్పాలంటే సారీ, ఎందుకంటే నా లాస్ట్ 3-4 మంత్స్ నుంచి నేను ఏ ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. దానికి రీజన్ ఉంది. నేను వీడియోస్ తీసాను కానీ నా గోప్రోలో అన్నో ప్రాబ్లం వచ్చిందో తెలియదు, నా కెమెరాలో ప్రాబ్లం వచ్చి లైక్ నా ల్యాప్టాప్లో ప్రాబ్లం వచ్చిందో తెలియదు. బట్ చాలా సతాయిచ్చేస్తుంది ఇప్పటికి కూడా. అది ఆ ఇష్యూ అలాగనే ఉంది. బట్ ఏదో కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేయడం వల్ల ట్రై చేస్తున్నాను. మేబీ వీడియో కనుక బాగా వస్తే అయినా ఇప్పటి నుంచి ఇంకా అన్ని వీడియోస్ అప్లోడ్ అయితేనే ఉంటాయి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా అప్లోడ్ అవుతాయి. వీడియో కంటెంట్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు వీడియో యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అండ్ కాన్సెప్ట్ లైక్ ఏం చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ బైక్ మీద. లైక్ ఎక్స్పెరిమెంట్ అంటే ఏం కాదు, rapido చేస్తుంటారు కదా మా నార్మల్గా అందరూ. ఇంతవరకు అందరూ నార్మల్ బైక్స్లోనే rapido చేస్తుంటారు. సో నేనేం చేద్దాం అనుకున్నా అంటే రాయల్ ఎన్ఫీల్డ్లో rapido చేస్తే ఏం జరుగుతుంది, లైక్ ఎంత వస్తుంది, అసలు ప్రాఫిట్ వస్తుందా లేదా, మన బండికి ఇచ్చే మైలేజ్కి వాడిచ్చే ప్రాఫిట్కి మ్యాచ్ అవుతుందా లేదా. చాలా మందికి రాయల్ ఎన్ఫీల్డ్స్ ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఫుల్ రాయల్ ఎన్ఫీల్డ్ సేల్సే ఉన్నాయి. సో అంత క్రేజ్ ఉంది రాయల్ ఎన్ఫీల్డ్స్కి. బట్ రాయల్ ఎన్ఫీల్డ్ కొన్న తర్వాత దాన్ని మెయింటైన్ చేయాలంటే కూడా అంతే ప్రాబ్లం ఉంటుంది. సో ఇట్లా సెకండ్ ఇన్కమ్ కనుక చూసుకుంటే వర్కౌట్ అవుతుందా లేదా అని ఈ వీడియోలో చూద్దాం మనము. అసలు రాయల్ ఎన్ఫీల్డ్ ఇచ్చేది మైలేజ్ వచ్చేసి 30 to 35 అంటారు కదా. హైవేకి వెళ్తే 35, నార్మల్గా స్ట్రీట్లలో కొడితే అట్లా మ్యాక్స్ 30, మినిమం మ్యాక్స్ 30 ఇస్తుంది అంటారు, మినిమం ఎంత ఇస్తుందో తెలియదు. సో చూద్దాము. rapido కానీ నా దగ్గర uber రెండు ఇన్స్టాల్ చేశాను. లాస్ట్ కొన్ని రైడ్స్ కూడా చేశాను దానిలో. సో ఎలా ఉంటుంది, దాన్ని ఎలా యూస్ చేయాలి అని. ఇంకా ఈరోజు వచ్చేసి ఆ ఎక్స్పెరిమెంట్ మీకు కూడా చూపిస్తాను. ఒక 3 అవర్స్ అట్లీస్ట్ ఒక 2 to ఒక లాంగ్ డిస్టెన్స్ రైడ్స్ తీసుకుంటాను. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ తీసుకుంటేనే మనకు కొంచెం ప్రాఫిట్ వస్తుంది. సో నేను చూశాను ఒక 3 డేస్ నుంచి. సో అలాగనే మనం ఇప్పుడు చేద్దాము. ఆ లాంగ్ రైడ్స్ ఒక 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ చేసేసి, సో ఎంత మనము మన పెట్రోల్ ఎంత ఖర్చు అవుతుంది, సో మనకు ఇన్కమ్ ఉందా లేదా దాని మీద, లేదంటే ఏనా అది వేస్టా, మనకు rapido చేయడానికి కుదరదా రాయల్ ఎన్ఫీల్డ్. అలాగే ఇంకా ఏంటంటే ఏనా రాయల్ ఎన్ఫీల్డ్ మీద rapido చేస్తే ఏమన్నా పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా ట్రై చేద్దాము. నేను 2-3 డేస్ నుంచి చూశాను కానీ ఎవరి ఫేస్లో రియాక్షన్ అయితే లేదు. ఓకే రాయల్ ఎన్ఫీల్డ్లో చేస్తున్నావా అని అడిగారు అంతేగాని పెద్దగా ఎగ్జైట్మెంట్ అయితే లేదు. ఇంకా ఈరోజు ఏమైనా తగులుతారేమో చూద్దాం. బట్ నేను చెప్తున్నా కదా, rapido లో మోస్ట్లీ గర్ల్సే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. నేను ఆల్మోస్ట్ చాలా మంది గర్ల్సే ఎక్కారు. బట్ ఈరోజు నా అదృష్టం ఎలా ఉందో చూద్దాము. లేట్ చేయకుండా మన కంటెంట్లోకి దిగిపోదాము. అంతకంటే ముందే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ను కూడా కొట్టేసుకోండి. సో మీకు నోటిఫికేషన్స్ ఈజీగా వస్తాయి. సో మళ్ళీ మొదలు పెడదామా ఇంకా.
హలో గైస్, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను రైడ్. ఇప్పుడు 7:53 అవుతుంది టైము ఆల్మోస్ట్. ఇక చూద్దాము ఎలా ఉంటుంది. rapido, ఊబర్ అన్నీ ఆన్ చేసి పెట్టాను. ఇక్కడ rapido ఉంది, ఊబర్ ఉంది. ఇప్పుడే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ మీకు కనపడుతుంది అనుకుంటా, అన్నీ చిన్న రైడ్స్ వస్తున్నాయి. ఒక్కటి కూడా నాకు పెద్ద రైడ్ రాలేదు. లైక్ అబౌట్ 10 కిలోమీటర్స్ కానీ 15 కిలోమీటర్స్ కానీ అలా అన్నీ 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ అవే వస్తున్నాయి. యాక్చువల్గా మనం చెక్ చేయాలి కదా ఎంత దూరం వెళ్తుంది, ఎంత లాంగ్ రైడ్ వెళ్తేనే మనకు ఒక ప్రాఫిట్ అనేది తెలుస్తుంది. ఈ షార్ట్ రైడ్స్లో ఓకే, బట్ నా ఇంటెన్షన్ అయితే లాంగ్ రైడ్ తీసుకుందామని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ 8 అయింది, 7 మినిట్స్ అయింది నేను వెయిట్ చేయబట్టి. చాలా కాల్స్ వచ్చాయి కానీ నేను అన్నీ డిస్కనెక్ట్ చేసేస్తున్నాను. చూస్తారా, ఇది వచ్చేసి ఎలక్ట్రాన్ సిటీ జిగిని అంట. ఇప్పుడే జస్ట్ ఒక రైడ్ వచ్చింది, శివాజీ నగర్ అంట. సో మనకు తెలిసిన ఏరియా కాబట్టి యాక్సెప్ట్ చేశాను. నాకు కొంచెం నియర్ బై మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అరే డబ్బా వీడు క్యాన్సిల్ చేసిండు వీడు. ఓకే చూద్దాం ఇంకోటి ఏదన్నా వస్తుందేమో. యాక్చువల్గా ఇప్పుడే ఒకటి చిన్న రైడ్ యాక్సెప్ట్ చేశాను. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా, ఇంకా రావడం లేదులే అనేసి. I think ఆ లేడీ అనుకుంటా, ఎవరో అనుష్క అంట. సో మనమైతే లొకేషన్కి వచ్చేసినాము. యా 71. సో ఇప్పుడే రైడ్ స్టార్ట్ చేసాము. మొత్తం రైడ్ వచ్చేసి 4.8 కిలోమీటర్స్ ఉండే, ఆల్మోస్ట్ 5 అనుకోండి. 5 కిలోమీటర్స్కి మ్యాక్స్ 50 ఇస్తాడు వాడు. 50లో ఒక 10, మోస్ట్లీ 10 రూపీస్ కట్ చేసుకుంటాడు, ఒక 40 రూపీస్ వస్తుంది. సో 5 కిలోమీటర్స్కి 40 రూపీస్ వస్తుంది మనకి. ఇప్పుడే రైడ్ స్టార్ట్ చేసాను, చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. యాక్చువల్లీ ఇప్పుడే రైడ్ కంప్లీట్ చేసినాము. ఈ రైడ్కి 48 రూపీస్ వచ్చింది, 48.1. సో వాళ్ళు ఎంత కట్ చేసుకున్నారంటే ఆల్మోస్ట్ 6 రూపీస్ కట్ చేసుకున్నారు. నా ఆల్రెడీ నా దాంట్లో -3 రూపీస్ ఉండే నిన్నది. సో ఇప్పుడు ఒక 4 రూపీస్ అనుకో, ఆల్మోస్ట్ 6 to 7 rupees cut చేసుకున్నారు rapido వాళ్ళు. Okay fine. So ఇది అనమాట ఈ రైడ్ది. నెక్స్ట్ రైడ్ చూద్దాం ఏదైతే వస్తుందో. ఇప్పుడే ఒక రైడ్ యాక్సెప్ట్ చేశాను, మడివాల అంట. చాలాసేపు తర్వాత 9 కిలోమీటర్స్ ఏమో అది మడివాల. చూద్దాము, ఎవరో లేడీ, ఏం వర్కౌట్ అవుతుందో ఏమో. అందరూ క్యాన్సిల్ చేస్తున్నారు రైడ్స్ని. నేనేమో లాంగ్ రైడ్ తీసుకోవాలని, వాళ్ళేమో క్యాన్సిల్ చేయడం సరిపోతుంది. అలా ఆల్మోస్ట్ 1 అవర్ అయిపోయింది నేను ఇలా చేయబట్టి. ఇదన్నా యాక్సెప్ట్, ఇదన్నా పర్ఫెక్ట్ జరుగుతుందేమో చూద్దాము. సో వచ్చేసాము లొకేషన్కి. Ma'am tell me 90.
Yeah, come. Okay ma'am. So ఇప్పుడే కస్టమర్ని ఎక్కించుకున్నాను. సో ఇప్పుడు మనం వెళ్ళాల్సింది మడివాల. చూద్దాము ఇది ఎంత టైమింగ్ తీసుకుంటుందో. సాటర్డే కదా, ట్రాఫిక్ జామ్ ఉండదు అనుకుంటే భయంకరంగా ఉంది ట్రాఫిక్ జామ్ మాత్రం. బట్ కాల్సే అన్నీ కాల్స్ ఏమో దండిగా వస్తున్నాయి rapido లో. బట్ అన్నీ నియర్ బై 4-5 కిలోమీటర్స్. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏమో 10 కిలోమీటర్స్. అండ్ నేను ఉండేది వచ్చేసి ఎలక్ట్రానిక్ సిటీ కదా. సో అన్నీ అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర బార్డర్, సిటీ బార్డర్ చూపిస్తున్నాయి అండ్ రైడర్స్ అవి లాంగ్ రైడ్స్ వచ్చినా అని, లైక్ అత్తిపల్లి, సర్జాపూర్ అట్లా. మన అటు సైడ్ వెళ్ళినామంటే అయినా మళ్ళీ ఇటు సైడ్కి రైడ్స్ దొరుకుతాయో లేదో అని నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. బట్ ఫైనల్గా ఒకటి మడివాల దొరికింది. ఇప్పుడే స్టార్ట్ చేశాను రైడు. చూద్దాం మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాము. ఈ బెంగళూరుకి highlight one of the highlight వచ్చేసి ఇదొకటి. ఒకటి కింద మెయిన్ రోడ్ వెళ్తే అయినా పైన ఎక్స్ప్రెస్ హైవే ఉంది, ఇటు సైడ్ వచ్చేసి మెట్రో ఉంది. మూడు సింగిల్ వేలో వెళ్తూ ఉంటాయి. ఎక్స్ప్రెస్ హైవే అంటే ఏం లేదు, వితౌట్ ట్రాఫిక్, వితౌట్ సిగ్నల్ అనమాట. సీదా ఒకటే డైరెక్ట్గా అక్కడ ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర స్టార్ట్ అయితే అయినా సిల్క్ బోర్డ్ దగ్గర వరకు ఏ సిగ్నల్ ఉండదు, ట్రాఫిక్ ఉండదు. But we need to pay, like toll gate ఉంటుంది అనమాట చిన్నది. ఆ బైక్స్ కూడా టోల్ పే చేయాల్సింది అనమాట అక్కడ, ఖచ్చితంగా పే చేయాల్సింది. వన్ వే కింద, టూ వే కింద, మంత్లీ పాస్ ఇంత అన్నీ ఉంటాయి దాంట్లో. సో ఎవరి అవైలబిలిటీ అంటే ఎవరి పాసిబిలిటీని వాళ్ళు తీసుకొని అట్లా వెళ్తుంటారు. ట్రాఫిక్ జామ్ వద్దనుకున్న వాళ్ళు అట్లా పైన వెళ్ళిపోవచ్చు, ఈజీగా వెళ్ళిపోతారు. వన్ వేకి 30 రూపీస్ ఎంతనో ఛార్జ్ చేస్తారు పైన బైక్కి. నాకు కూడా ఎగ్జాక్ట్ తెలియదు ఎవరు అన్నదే. సో ఎవరికన్నా కావాలంటే Silk Board to Electronic City, Electronic to Silk Board best option to go express highway to avoid the traffic. Yeah, okay ma'am, helmet. Thanks ma'am. ఇంకో రైడ్ వచ్చింది, ఇప్పుడే యాక్సెప్ట్ చేశాను. అది వచ్చేసి మన నేను వెళ్ళి ఫైనల్ డెస్టినేషన్ అనమాట. నేను ఇంకా వెళ్ళిపోతున్నాను నా నేటివ్ ప్లేస్కి. సో ఇంకా లాస్ట్ రైడ్ తీసేసుకున్నాను. చూద్దాము ఇలా ఈ రైడ్ తర్వాత నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత వస్తుంది ఏం కథ. సో అయిపోయింది, ఇంకా ఫైనల్గా మన రూమ్కి వెళ్ళిపోదాం. ఇంకా నా రైడ్స్ అన్నీ మొత్తం కంప్లీట్ చేసినాను. ఆల్మోస్ట్ 8కి ఏమో స్టార్ట్ చేసాను కదా, 9, 10, 2 అవర్స్ అవుతుంది. 2 అవర్స్కి దాదాపు 400 ఏమో ఎర్న్ చేసాను. చూపిస్తాను అది కూడా ఎంత ఎర్న్ చేసాను. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని ప్రకారం అయితే ఇక్కడ కిలోమీటర్కి 10 రూపీస్ ఇస్తున్నారు. సో మనం ఒక సపోజ్ మనకు 10 కిలోమీటర్స్ రైడ్ దొరికింది అనుకో, ఆల్మోస్ట్ అది 100 రూపీస్ వాళ్ళు ఇచ్చేది. 100 రూపీస్లో వాళ్ళు 10 రూపీస్ తీసేసుకొని 90 రూపీస్ మనకి ఇస్తారు. ఇక్కడ rapido లో కానీ ఊబర్లో కానీ 10 కిలోమీటర్స్కి మనకు 100 రూపీస్ వస్తుంది. మనకు అదే 100 రూపీస్కి ఇక్కడ 1 లీటర్ పెట్రోల్ వస్తుంది. లీటర్ పెట్రోల్ అంటే ఏనా మన బైక్ 25 కిలోమీటర్స్ ఇస్తుంది అనమాట, అట్లీస్ట్ 25 కిలోమీటర్స్. సో అక్కడ 10 కిలోమీటర్స్ తీసేసినా ఇంకా మనకు 15 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఆ 15 కిలోమీటర్స్ మనకు ప్రాఫిటే. సో నెక్స్ట్ రైడ్కి యూజ్ అవుతుంది. సో 100 రూపీస్కి 25 కిలోమీటర్స్ పోయినా కానీ మనం 10 కిలోమీటర్స్ రైడ్ చేస్తాం కాబట్టి ఇంకా 15 కిలోమీటర్స్ మనకు ప్రాఫిట్గానే ఉంటుంది. సో అంత ప్రాఫిట్ ఏం కాదు మిగతా బైక్స్తో కంపేర్ చేస్తే, బట్ దీంట్లో కూడా ఎర్న్ చేయొచ్చు. బట్ తెలుసు కదా, ఇది రాయల్ ఎన్ఫీల్డ్ అంటేనే ఒక రాయల్టీ ఉంటుంది. బట్ ఓకే, చేయాలనుకుంటే ఎలా అయినా చేయొచ్చు, సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు. సో చూసారు కదా మొత్తం వీడియోని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందరకు వస్తాను. Yes, go bye.